టిఎస్ఆర్ కాంప్లెక్స్ లో సగాను పైగా నీళ్లు ఇవాళ ఇనాపిట్ మార్క్ తరలి వెళ్ళిపోతున్నాయి జీవిఎంసీ నిధుల్ని అడ్డగోలు మీద దోచుకొని వీళ్ళు పంచుకుంటున్నారు వీళ్ళు దీని మొత్తం కారణం వైసీ లక్ష్మి స్పెషల్ ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఎర్ర శ్రీలక్ష్మి నేతృత్వంలో జరుగుతున్నటువంటి జీవిఎంసీ దోపిడీకి ఖచ్చితంగా మళ్ళీ జైలుకి వెళ్ళడం తప్పదు ఇప్పటికే ఇప్పటి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికే బుద్ధి రాకుండా ఒక ఐఏఎస్ అధికారిని ఈ విధంగా నిధుల్ని జీవితం చేయడం అంటే ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి శ్రీలక్ష్మ చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దీన్ని కూటమి అభ్యర్థులు కూటమి పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఇవన్నీ కూడా రాబట్టి సంబంధిత అధికారుల పైన చర్యలు తీసుకునే విధంగా మేము చేపడతామని చెప్పి చెప్తా ఉన్నాం మీరు ఒక్క కుండీ కనిపించిన మేము రాజీ సన్నిసం తీసుకుంటాం ఒక్క కుండీ కనిపించిన కోటి లక్షల రూపాయలు కుండీలకే వెచ్చించారు అంటే వీళ్ళు నూట ఇరవై కోట్ల రూపాయలు పనులు చేపట్టి కోట్ల రూపాయలు దగ్గరు ఏపీ అర్బన్ ట్రైనింగ్ కార్పొరేషన్ పేరుతో మొక్కలేసి ఇప్పటికి మీకు మొక్కలు ఎక్కడ కూడా సెంట్రల్ మీడియా ఇక్కడ కనిపించవు అసలు అంటే పంచభూతాలని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచుకు తిన్నారంటానికి ఇవన్నీ నిదర్శనం మేరకు అడ్డగోలుగా మా వార్డు కానీ ఎంఈపీ కానీ తూర్పు నియోజకవర్గంలో సగం పైగా ఇవాళ నీటి ఎక్కడ ఉంది ఒక ఏకి మెమో కూడా ఇచ్చారు పంపింగ్ అవ్వట్లేదు వాటర్ ఫ్లో తక్కువ ఉంది స్టోరేజ్ తక్కువ ఉన్నాయని చెప్తున్నారు మరి ఇంత నీటి ఎత్తున పరిస్థితుల్లో ఇరవై లక్షల పైగా జీవీఎంసీ పన్ను చెల్లించేటువంటి విశాఖ నగర వాసులు ఈ యొక్క రెండు లక్షల లీటర్లు వాటర్ ని త్రాగునీ నిర్మాణం ఏ విధంగా పంపిస్తా ఉన్నారు దాని ఉద్దేశం ఏంటి ఒక ఫైవ్ కేఎల్ వాటర్ ట్యాంక్ కి రెండు వందల రూపాయలు డిడి తీయాలి ఇక్కడ మరీ దారుణం జీవిఎంసి డిడి కూడా తీయలేదు వెహికల్స్ ఒక్క డీడీ మీద ఒక్క డిడి మీద రెండు లక్షల లీటర్ల వాటర్ ని వీళ్ళు అడ్డగోలుగా అక్రమంగా జీవిఎంసి నష్టం కలిగిస్తూ వీళ్ళు ఎంత స్థాయిలో స్పెషల్ ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ వై శ్రీ లక్ష్మి గారు యొక్క నేతృత్వంలో ఇదంతా జరుగుతూ ఉంది నిజంగా నిర్మాణ పనుల కోసం నీటి నీటి ఎక్కడ కోసం వాళ్ళ కనుక మీరు కనుక ఇవ్వాల్సి ఉంటే వాళ్ళతోని డెబ్బై కోట్ల రూపాయలు సుమారు పైప్ లైన్ డెడికేటెడ్ పైప్ లైన్ రాబోటర్ యూజ్ చేయాలి ఎవరు యూజ్ చేయరు రాబోటర్ ఇవ్వచ్చు వేస్ట్ వాటర్ నిర్మాణ పనులకి అలాంటిది ప్రజలకు ఏమి విశాఖ నగర వాసులకు తాగడానికి నీళ్ళు లేవు నీటి పొట్టు లేదు వీళ్ళి నీతి మాల్ పనులు చేస్తూ ఇంత దారుణంగా అడ్డగోలుగా ఇన్ఆర్బిట్ మాల్ జీవీఎంసీ కమిషన్ నేతృత్వంలో వైసీ లక్ష్మి ఆదేశాల మేరకు రోజుకి ఇన్ని ట్యాంకర్లు ఏ విధంగా మన విశాఖ ఎంపీ అభ్యర్థి దాని ఆరా తీశాం గల కూడా రామేశ్వర బాబు గారు వార్డుల్లోకి వెళ్తా ఉంటే నీటి సమస్య ఉంది రోజు తప్పించి మీద ప్రజల రేట్ అయితే తీసుకొస్తే ఆరా తీస్తే ఏం జరుగుతున్నారంటే ఇది చేస్తున్నటువంటి జీవంసీ అధికారులు బాగోతుంది ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది దీనిపైన జనసేన టిడిపి బిజెపి కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఇవాళ తక్షణమే చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది జీవీఎంసీ కమిషన్ ఏదైతే అడ్డగోలుగా వైసీ లక్ష్మి ఆదేశాల మేరకు ఈ యొక్క వాటర్ ని అన్యాయంగా అక్రమంగా జీవించి నష్టం కలిగేలాగా విశాఖ ప్రజల గొంతుకి తడి లేకుండా మీరు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దీన్ని అరికట్టే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున దీనిపైన మేము చర్యలు చేపడతాం